ఆయిల్ కళాయిలో ఉంది చూడండి.
హలో అండి, మంచి టిప్స్ మీ ముందుకు వచ్చాను. మనం టిఫిన్ చేసిన తర్వాత ఆయిల్ కళాయిలో ఉంటుంది కదండి, మనం డబ్బాలో పోసిన తర్వాత ఆయిల్ డైరెక్ట్గా మనం నీళ్ళు పోస్తే మరీ జిడ్డు జిడ్డుగా ఉండి పోదు కదండి.
ఇప్పుడు ఈ టిష్యూ పేపర్ వేస్తాను.
ఆ జిడ్డు పోవాలంటే ముందుగా మన దగ్గర ఉన్న టిష్యూ పేపర్తో శుభ్రంగా ఇలా తుడుచుకోవాలన్నమాట. ఇలా శుభ్రంగా తుడుచుకుంటే ఆయిల్ అనేది ఉండదు. చూడండి, కరెక్ట్గా 2 పేపర్లు అయితే పడతాయి, 2 టిష్యూ పేపర్లు అయితే సరిపోతాయండి. రుద్దినా కూడా ఎంత కూడా జిడ్డు ఉండకుండా చాలా నీట్గా క్లీన్గా ఉంటుందండి. మళ్ళీ ఒకసారి నేను తుడుస్తాను, మీరు చూడండి. ఇలా మనం తుడిచి రుద్దినట్లయితే చాలా ఈజీగా అయిపోద్ది. జిడ్డు అనేది అసలు మనకి కానరాదండి. మీకు ఈ టిప్స్ అయితే నచ్చిద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే నీళ్ళు పోసేసరికల్లా జిడ్డు బాగా అవుతుంది, చాలా లిక్విడ్ కూడా సరిపోదు కదండి.
ఈజీగా రుద్దినట్టే ఉందండి చూడండి.
ఇలా 2 పేపర్స్ అయితే సరిపోతాయి టిష్యూ పేపర్తో. మీకు నచ్చితే మాత్రం ఇది లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. రెండో టిప్స్ వచ్చేసి ఇక్కడ నేను అల్లం నూరుతున్నానండి. ఇక్కడ నేను అల్లం పొట్టు తీయటానికి కూడా బాగా ఈ చాకు షార్ప్గా లేదనమాట.
ఇది మొద్దుబారిపోయినప్పుడు చూడండి,
ఇలా మనం ఇలా రెండు చేతితో పట్టుకొని ఇలా గట్టిగా మనం షార్ప్ చేసుకుంటే చక్కగా మనకి పొదన అనేది వస్తుందనమాట. మేము చిన్నపిల్లగాళ్ళప్పుడు మా నాన్నతో పెద్ద చాకు ఉంటే పెద్ద రోలు ఉంటుంది కదండి, మీకు తెలుసు కదా వెనకటి రోలు. ఆ రోలు వేసి పెద్ద కత్తి ఉంటుంది కదా, చక్కగా మా నాన్న ఇలా రెండు వేసి ఇలా రుద్దుడండి. అదే నాకు గుర్తుకొచ్చి ఇలా చాకును కూడా నేను ఇలా షార్ప్గా చేస్తానన్నమాట. ఈ షార్ప్ చేసిన తర్వాత మనం కట్ చేస్తే చాలా ఈజీగా తెగుతుందండి.
ఇట్లా పెట్టి రుద్దాలండి సేమ్
మీకు చిన్న చిన్న రోళ్ళు ఉంటాయి కదండి, మీరు కూడా ఇలా చేసుకోండి. చక్కగా అసలు మొద్దు బారిన కూడా ఇలా మనం రెండు చేతులు బట్టి ఇలా గట్టిగా నూరినామంటే పొదున వచ్చేసిందండి.
పుదీనా.
కూరగాయలు కూడా చక్కగా కట్ చేసుకోవచ్చు. ఇది నచ్చితే ఈ టిప్పు ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్ అండి, టిష్యూ పేపర్ తీసుకొని దాంట్లో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని దాల్చిన చెక్క మన దగ్గర ఉంటుంది కదండి, ఇలా తుంచి దాంట్లో వేసేసుకోవాలండి. వేసేసుకుని మనం చిన్న పొట్లంలాగా కట్టుకోవాలి. చిన్న పొట్లంలాగా కట్టుకొని చక్కగా ఇలా కట్టుకున్నట్లయితే ఈ పొట్లం తయారైద్ది. ఇలా తయారైన తర్వాత మన దగ్గర టూత్ పిక్ ఉంటుంది కదా, ఆ టూత్ పిక్తో చిన్న చిన్న రంధ్రాలుగా కొంచెం పెట్టినట్లయితే సరిపోతుందండి. ఎక్కువ పెట్టకండి, చిన్న చిన్న అట్లా అలా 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 ఇట్లా అంటే సరిపోతుంది అనమాట. అలా అని మనం బియ్యం బస్తాలో మనం వేసినట్లయితే పురుగు అనేది అస్సలు పట్టదండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.